Hi friends, good morning, welcome back to my channel. ఇది గృహప్రవేశం తెల్లారి వ్లాగ్ అనమాట. ఇదిగోండి ఆరు నిన్న చూపించడానికి అవ్వలేదు. మా అమ్మమ్మ, మా చిన్నత్తమ్మ, మా చిన్న మావయ్య వాళ్ళ చిన్న మేనమావ వాళ్ళ వైఫ్ అనమాట. అండ్ ఇదిగోండి, మీరు చాలా మంది మా దాంట్లో కామెంట్లు వస్తూ ఉంటే Jyotsna beauty parlour, Jyotsna beauty parlour అని. మనుగురు మా అత్తమ్మ అనమాట. Hi friends. So ఇదిగో ఇది నా చిట్టి మరదలు, ఉన్న మరదలలో చిన్నది ఇది అమ్ము. మా మావయ్య, మా తాతయ్య, మనుగురు సింగరేణి తాతయ్య, సింగరేణి తాతయ్య, మా సింగరేణి తాతయ్య. తాతయ్య హాయ్ చెప్పండి.
హాయ్.
ఫుల్ జోష్ అన్నమాట. సో ఇప్పుడు వీళ్ళంతా అమరావతికి వెళ్తున్నారు, అమరావతి అమర్నాథ్ దర్శనానికి వెళ్తున్నారు. సో స్టార్ట్ అయ్యారు. ఈరోజు అమ్మమ్మతోనే మంచి కుకింగ్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను నేను. అమ్మమ్మ రావట్లేదు, తాతయ్య రావట్లేదు, నేను వెళ్ళట్లేదు, పిల్లలు వెళ్ళట్లేదు, నాగి వెళ్తున్నారు అనమాట వాళ్ళతో పాటు.
అల్లు అర్జున్ డైలాగ్ ఉంటుంది కదా, తినేవాళ్ళు రాకపోయినా పర్లేదు కానీ వడ్డించేవాడు రాకపోతే ఎట్లాగా, అలాగా తాగేవాళ్ళు రాకపోయినా పర్లేదు పోసేవాడు రాకపోతే ఎట్లా, అలాగా చూసేవాళ్ళు వెళ్ళకపోయినా పర్లేదు తీసుకెళ్ళేవాడు వెళ్ళాలిగా.
మాకు దగ్గరలో కదా, అందుకే మా ఆయన తీసుకుని వెళ్తాం.
అమరావతి టెంపుల్ అండి. అను రాలేదు, అమ్మమ్మ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో పాటు అన్నయ్య వదిన వాళ్ళు వస్తే వాళ్ళని తీసుకొని వచ్చామన్నమాట. అమరావతి గుడి లోపలండి ఇది. శివుడు అడుగండి. ఇదిగోండి, ఇది మొత్తం గుడి అనమాట. అయిపోయిందండి, బయటకు వచ్చేసాం అనమాట. ఇదిగోండి, ఇది కృష్ణుడు అనమాట. అదంతా కృష్ణానది, కృష్ణుడున. ఇక్కడ బోటింగ్ పాయింట్స్ కూడా ఉంటాయి, అవతలకి తీసుకెళ్తారు. ఉండండి, కిందకి ఇలా క్లియర్గా చూపిస్తాను. బాగుంటుంది. అను నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చిన గుడి అన్నమాట. ఇదిగోండి, గుడిలో నుంచి అభిషేకం చేస్తారుగా, పాలు అలా బయటికి పోతుంది. అంతే. వృధాగా బయట పోతుంది. ఇదిగోండి, ఇలా బయటకు వచ్చాము. దేవుడి పీఠం అన్నమాట అనుకుంటున్నా నేను. అను కూడా వస్తే భలే ఉండేది. ఒక్కడనే వచ్చా గుళ్ళో కదండి, అందుకే కొద్దిగా సైలెంట్గా మాట్లాడుతున్నా, ఏమనుకోమాకండి. దాని నుంచి నేను కనపడలేదు కంటే ఇప్పుడు గుర్తొచ్చి నేను తీసుకుంటున్నాను అనమాట. గుడికి వచ్చింది నేనేనండి, మళ్ళీ ఏదో వీడియో తీసుకొచ్చి పెట్టినట్టు ఉంటుంది అని.
బయటకు వచ్చాం. బుద్ధుడి బొమ్మ చూపిస్తా ఉండండి మీకు. అమరావతి స్పెషల్ బుద్ధుడి బొమ్మ. బుద్ధుడి బొమ్మ దగ్గరికి వెళ్దాం ఉండండి ఇప్పుడు. ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇలా రెండు గుళ్ళు ఉన్నాయి. నేను రఫ్గా చూపించేస్తున్నానులేండి. పార్కింగ్ అటు నుంచి మనం వస్తాం, ఇటు లోపలికి రావచ్చు, అటు వెళ్ళి అటు గుళ్ళోకి కూడా వెళ్ళొచ్చు అనమాట. ప్రసాదం తీసుకుంటున్నాం అండి. అదిగోండి బుద్ధుడి బొమ్మ కదండి. బుద్ధుడి దగ్గరికి వస్తాను అని మా ఆవిడప్పుడు మేము వచ్చినవి అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. బాబా నువ్వు లేకుండా వచ్చానే. ఇదిగోండి మీకు బ్యాక్గ్రౌండ్ బీజిఎం వేస్తా. టన్ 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 టరట టరట టరడై.
ఎందుకు ఫోటోలు తెస్తామనే కదా నీ దగ్గర పెట్టింది. అన్ని
నాకు భలే ఇష్టం అండి బుద్ధుడు అంటే. అందుకే మన ఇంటి తలుపుల మీద కూడా బుద్ధుడు ఉంటాడు, చాలా ఇష్టం.
Don't touch అంట. ప్రొజెక్టర్ ఉంది ఇక్కడ, ఏమన్నా షో వేస్తారేమో ఇక్కడ. ఏంటి ఏం లేదు. ఆహా, ఇక్కడ ప్రొజెక్టర్ ఏమన్నా ప్లే చేస్తారేమోనండి. ప్రొజెక్టర్ ఉంది, కూర్చొని చూస్తారనుకుంటా. ఎగ్జిట్. స్మెల్ వస్తుంది, మొక్క వాసన వస్తుంది. మనకి స్మెల్ పడి సాగదు, వెళ్ళిపోవాలి అర్జెంటు బయటికి. అంతా ఖాళీగా ఉంది, ఏం లేదు. ఇదిగోండి, ఇది చూశారనుకోండి, ప్రిన్స్ అమ్మ చూసిందనుకో, ప్రిన్స్ అమ్మని తీసుకురాలేదని మస్తు ఏడ్చింది, గోల గోల చేసింది, నన్ను తీసుకెళ్ళకుండా ఎలా వెళ్ళావు నువ్వు అని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. వీడియో స్టార్ట్ చేసి 2 రోజులు ఇవ్వాల బావా? 2 రోజులు అయిందండి.
కరెక్ట్గా 3 నిద్రల తర్వాత
కొత్త ఇంట్లోనే నిద్ర చేయాలి అంటే ఇక్కడే పడుకున్నాను అనమాట. చుట్టాలు ఆ రోజు చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు, అది కూడా వీడియోని షూట్ చేయలేదు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పంపించడం అయిపోయింది అనమాట. కానీ నిన్న మొన్న వీడియోలు అనేవి ఏమీ పెట్టుకోలేదు, ఎందుకు అంటే మస్తు ఇదైపోయి ఉన్నాము. ఇదిగోండి ఇప్పుడే పక్క బట్టలన్నీ ఎత్తేసాం అనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది. అదిగోండి పక్క బట్టలు మొత్తం అక్కడ పెట్టేసాము. ఇంకోటి ఇంటికి పనులు బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పేసి అన్నా కదా, పెయింటింగ్ పనులు బ్యాలెన్స్ ఉన్నాయి, వుడ్ వర్క్ కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఎలక్ట్రీషియన్ వర్క్ బ్యాలెన్స్ ఉందన్నమాట. అదిగోండి పెయింట్లు వేసే వాళ్ళు అయితే వచ్చేసారనమాట. పొద్దున్న వచ్చి వాళ్ళే లేపారు.
వాళ్ళే వచ్చి వాళ్ళే లేపారనమాట. ఇంకా పొట్టోడు ఇంకా లేవలేదు, పొట్టోడు లేవాలి. రే ఏంటి వెళ్ళిపోతున్నారా? అమ్మేదా దిగిందా? సరే వస్తున్నాలే. మస్తు నిద్రపట్టిందండి, చల్లగా ఉంది పైన. ఎండాకాలం అయితే హాయిగా పడుకోవచ్చు. సూపర్ ఉంది, చాలా బాగుంది. చక్కగా మంచాలు వేసుకుని కింద కూడా చక్కగా నిద్ర పట్టేసింది గడ్డి మీద. అదండి. సో ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, నన్ను మారిపోయా, క్రాఫ్ చేంజ్ చేసుకున్నాను అనమాట. గృహప్రవేశం అయిపోయింది కదా, గృహప్రవేశం కోసం రాగువా, గృహప్రవేశం అయిపోయింది, చేసుకున్నాను. ఇప్పుడు ఓకేనండి అందరికీ. చేయించుకున్నా చేయించుకున్నా చూడలేకపోతున్నాం అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అది సెకండ్ కోటింగ్లు అయితే వేసేస్తున్నారండి. పెయింట్ అనేది జరుగుతున్నాయి, పెయింట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. పొద్దున్న చూపించా కదా, కింద అయితే వేస్తున్నారు, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి వీటికైతే పెయింట్లు అనేవి స్టార్ట్ చేశారనమాట. గురు ఇందులో వేసారా? డబుల్ కోటింగ్ కంప్లీట్ ఇక్కడ. ఇదిగోండి ఇది ఇంకా పెయింట్లు అయిపోయినాయి అనమాట. ఇంకేమన్నా వస్తే కనుక దీనికి వచ్చింది పెయింట్, అది లాస్ట్లో చూసి ఫైనల్ చేస్తాము. ఆల్మోస్ట్ మొత్తం వేసారు. గురు ఇక్కడ ఈ షేడ్ ఇలా వేసినట్టుగా బద్దీలా కనపడుతుంది, ఆరితే పోయిద్దా? ఇదిగోండి ఇంతకుముందు దీనికి వైట్ ఉండేది కదా, దీనికి కూడా వేసేసారు. వీళ్ళు సపరేట్గా వేరే డిజైన్ అని అనుకున్నారు కానీ ఈ వుడ్ది ఇది వచ్చేసింది కదా, సెట్ అవ్వదులే వద్దులే అని చెప్పేసి ఆగిపోయారు. లేకపోతే ఇక్కడ వేరే ప్లాన్ వేసేవాళ్ళు. గురు ఇప్పుడు చేసేదాన్ని ఏమంటారు దీన్ని?
జాయిల్.
జాయిల్ లాగుతారంట, బాగుంటుందన్న వుడ్ వర్క్ లాగా అనేసి. గురు పాలిష్ అన్నీ అయిపోయినాయి గురు,
ఏమన్నాడు?
సర్లే కానీ. సో ఈ జాయిల్ లాగిన తర్వాత ఎప్పుడు అబ్బా లాగేది? ఇప్పుడైనా అది కూడా లాగేది,
రేపు.
రేపు వచ్చింది అది.
వన్ డే ఆడాలి.
ఆహా, ఈ జాయిల్ లాగుతారంటండి. మరి అది వుడ్ టైప్ ఉంటుంది కదా అది, లేకపోతే వుడ్ లాగా ఉండేదాన్ని జాయిల్ అంటారా?
ఇప్పుడు వచ్చింది లాగితే.
దాన్ని జాయిల్ అంటారు. అదండి వుడ్ లాగా ఉంటుందంట, దాన్ని జాయిల్ అని అంటారంట. గురు ఇందులోకి వేసారా ఏమన్నా పెయింట్లు? అయిపోయింది ఇందులో కూడా సెకండ్ క్వాలిటీ మొత్తం. ఇదిగోండి ఇందులో కూడా సెకండ్ క్వాలిటీ అంటే సెకండ్ కోటింగ్ అయిపోయింది మొత్తం. ఇది కూడా లాస్ట్లో చూసేస్తారనమాట. హే ఇక్కడ వేసారుగా, ఇదిగో ఈ చక్రానికి కూడా అయిపోయింది. సుదర్శన చక్రం, విష్ణు చక్రం, ఏ చక్రం అయినా అనుకోవచ్చు మనం. భూచక్రం, విష్ణు చక్రం, సుదర్శన చక్రం. అది సో కొన్ని కొన్ని కలర్లు అనేది ఇదిగోండి మనోడే సెలెక్ట్ చేశాడు, అవి బాగోగురి బాగుంటాయి అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళకి అలవాటు ఉంటుందిగా. సో ఈ కలర్ కూడా మనోడే సెలెక్ట్ చేశాడు. బయట గురు అది ఎలివేషనా వెలివేషనా? ఎలివేషన్ కూడా అది మనోళ్ళే సెలెక్ట్ చేశారు. సీనియర్స్ కదా, వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడలేదు. అది మేస్త్రి ఎవరంటే అది ఆ కుర్రోడు కింద నుంచి ఉన్నాడు చూసారా, ఆ కుర్రోడు పైన ఉన్నాడు కదా ఆ కుర్రోడు. గురు ఇటు తిరుగు గురు, నీ ఫేస్ చూపించు గురు మా వాళ్ళకి. మేస్త్రి గారు అదిగోండి ఆ కుర్రోడు. ఏం పేరు గురు నీ పేరు? మొహమ్మద్ అలీయా? మొహమ్మద్ అలీ, అలీబాయ్. గిల్లితే గిల్లించుకోవాలి. అలీబాయ్గా నువ్వు పోకిర్లు అలీబాయ్. గురు ఎప్పటికల్లా కంప్లీట్ అయింది గురు మొత్తం చెప్పంటాడు ఇప్పుడు నీకు సహీ చేస్తాడు చెప్పు. 2 రోజులు అయిద్దండి. ఆ కుర్రోడు ఈరోజు మౌనవ్రతం లేండి, ఇల్లు చక్కగా రావాలని మౌనవ్రతం చేస్తున్నాడు. పాడవాడినా చిన్న పాప జోష్ ఉంటుందా? కళ్ళు మూసుకోలేదంటే ఇది దొంగ బాబు, చిన్న పాప కాదు. రోజు నేను పచ్చడి నూరుతున్నాను, సరేనా? సపోర్ట్ చేయి కొంచెం. చిన్న పాప అండి పచ్చడి నూరుతుంది. చిన్న పాపని కిందకి టమాటాలు వేసి
లేని ఎలా ఉన్నారండి మా ఆయన? క్రాఫ్ట్ చేయించుకున్నారు.
చేంజ్ చేసుకున్నానండి. వద్దులేమా వద్దు. భోజనాలు కూడా చేసామండి, భోజనాలు అయిపోయినాయి అనమాట. చాలాసేపు అయింది భోజనాలు చేసి కూడా. ఇదిగోండి వర్క్ ఎక్కడ వరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది కాకుండా మా వాళ్ళేమో దీని పేరేంటి, కృష్ణానది స్నానానికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యారనమాట. ఒకసారి వర్క్ ఎక్కడ దాకా జరిగిందో చూపించేసి వెళ్దామని చెప్పేసి వచ్చాను. ఆహా కిలికి బహా కిలికి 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 రో. ఇదిగోండి అది అయిపోయింది, ఇవి మొత్తం అయిపోయినాయి అనమాట. పాట ఇదిగోండి మొత్తం. గురు గురు ఇది మొత్తం కంప్లీట్ కదా, ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అన్నమాట. గురు ఇక్కడెక్కడ ఇదిగో గ్యాప్లు ఉన్నాయి కదా, బెటరా ఇక్కడ మొక్కలు ఏమి అవసరం లేదా? ఓకే.
అయిపోయిందండి ఆల్మోస్ట్. ఈ రూమ్ అయితే కంప్లీట్ అనమాట, మొత్తం అయిపోయింది ఈ రూము. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఆల్మోస్ట్ అంతా డన్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మొత్తం కంప్లీట్, ఇంకేం లేదు వేయాల్సింది. దీనికి వేయాలి, ఆ సీలింగ్ కూడా దీనికి వేయాలి, దీనికి కూడా దీనికి వేయాలి. ఈ రూమ్లో కూడా కంప్లీట్ అనమాట. ఇది జాయిల్ లాగుతారు, ఇది తర్వాత వచ్చింది అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఆపోజిట్ కలర్, ఇది వెరైటీగా ఉంది. దీని సంగతి తర్వాత చూద్దాం. ఇక్కడ వరకు అయితే అయ్యింది. ఇక్కడ కింద వచ్చేసి ఇంకా ఇక్కడ ఎక్కడ వరకు అయిందో మనకి ఇప్పుడే తెలియదు అంటే తర్వాత తెలిసిద్ది ఇక్కడ ఎక్కడ వరకు అయింది ఏంటి అన్నది. ఇంక ఇప్పుడు పైకి వెళ్దాం. ఇదంతా వేసేసారు, ఇదంతా పెయింట్లు అయిపోయినాయి. దీనికి ఏం కలర్ వచ్చింది, వైట్ వేస్తా అంటున్నారు మరి. ఇదిగోండి పైన రెడ్ వేయించాను, ఎట్లా ఉంది? రెడ్ వేస్తున్నారు అనమాట. రెడ్ లోపల ఇంకా అవ్వాలి వేస్తున్నారు. అది ఇంకొక 2 అడుగులు పడితే బాగుండు గురు. లోపల ఒక తర్వాత ఒకవేళ మిగిలితే వేయగురు అక్కడ. ఎంత అవతల వరకు సరిపోతే అంతవరకు, ఎందుకంటే ఇదిగో క్లియర్గా పడుతుంది వీడియోలో అది.
ఎక్సలెంట్ కలర్ మాత్రం వావ్, అదిరిపోయింది.
అయ్యో
బా పైన
వేస్తారు. ఇదే బాగుంది కదా.